To my channel. And also press this bell icon.
Proddatur నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుత mla, త్వరలో మాజీ mla కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి ప్రొద్దుటూరు ప్రజలు ఇచ్చిన సువర్ణ అవకాశాన్ని, ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా కడప జిల్లా వాసి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా mlarachamallu ప్రసాద్ రెడ్డి గారు, ఇద్దరు జిల్లావాసులు, అలాగే ఈయన నియోజకవర్గ mla, అధికార పార్టీ, వీళ్ళు ఉన్నప్పటికీ కూడా ఆ ప్రజలు ఇచ్చిన ఆ సువర్ణ అవకాశం అని నేను ఎందుకంటానంటే, ఇక్కడ ఒకవేళ తను గెలిచి పైన అధికారం లేకపోతే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేనేం చేయలేని చెప్పేవాడు. కానీ ప్రజలు ఇచ్చిన ఈ సువర్ణ అవకాశంలో mla గారు చేజార్చినారు. ఈ mla గారు చేజార్చిన ఈ సువర్ణ అవకాశం మీద చర్చ పెట్టేదానికి నేను సిద్ధంగా ఉన్నా. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తాను, హృదయపూర్వకంగా ఆహ్వానిస్తాను. ఏ రోజైనా మీరు శివాలయం సర్కిల్కు కానీ, లేకపోతే ఒక ప్రభుత్వ కార్యాలయం కలెక్టరేట్కు కానీ, అలా ఏదైనా ఒక ప్రదేశం చెప్తే ఐదు ఆల మీద, ఐదు ఆ, ఫస్ట్ ఆ ఆఫర్ అభివృద్ధి, దాని మీద చర్చిద్దాం. ఐదు వందల కోట్లు చెప్పినారు, తెచ్చినారా? లేకపోతే మీరు అభివృద్ధి మీద ప్రొద్దుటూరుకి ఏం అభివృద్ధి చేసినారో ప్రజల అభిప్రాయం, నా అభిప్రాయం ఏంటంటే మీరు అభివృద్ధి చేయడంలో విఫలమైనారు. మొదటి అంశం, మొదటి ఆ ఫర్ అభివృద్ధి. ఐదు ఆలలో మొదటి ఆ అభివృద్ధి, అభివృద్ధి మీద చర్చిద్దాం. రెండవ ఆ అసాంఘికాలు. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా ప్రొద్దుటూరును మీరు మార్చినారు. ఇది ప్రొద్దుటూరు ప్రజలు నా నేను చెప్తున్నా. ఇది మీరు చేయకపోయినా దీనిపైన చర్చిద్దాం. అసాంఘికాలు రెండవ ఆ. క్రికెట్టు, మట్కా, గ్యాంబ్లింగ్, జూదము, గుట్కాలు, అన్ని అసాంఘిక కార్యక్రమాలు అన్నీ కూడా మీ హయాంలో పెట్టరేగిపోయినాయి. రెండవ ఆ చర్చిద్దాం. మూడవ ఆ, మూడవ ఆ ఫర్ అవినీతి. ఎక్కడ చూసినా కూడా విచ్చలవిడిగా అవినీతి, లంచాలు, ప్రతి దాంట్లో అవినీతే. ప్రతి ప్రభుత్వ శాఖలో కానీ, మీ దగ్గర పంచాయతీలు కానీ, ఏ ల్యాండ్కు సంబంధించిన పంచాయతీలు కానీ అన్ని అవినీతుల మీద చర్చిద్దాం. మూడు మూడో ఆఫర్ అవినీతి. నాలుగో ఆఫర్ అరాచకాలు, భూ కబ్జాలు, ఇసుక దోపిడీ, పోలీసుల పైన దాడులు, ప్రతిపక్షాలపైన దాడులు, మా పైన కేసులు అన్నీ ఉన్నాయి. అరాచకాలు అనే దానిలో అన్నీ చర్చిద్దాం సుదీర్ఘంగా. mla గారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి, నువ్వు ఎప్పుడైనా ఒకరోజు ఫ్రీ టైం చూసుకొని చెబితే వీటిపైన చర్చిద్దాం. నాలుగవ ఆ. ఐదవ ఆ వచ్చేసి అసమర్థత. ప్రొద్దుటూరుకు రావాల్సిన నిధులు తేవడంలో కానీ, ప్రొద్దుటూరుకు రావాల్సిన మెడికల్ కాలేజ్ కానీ, ప్రొద్దుటూరుకు రావాల్సిన పరిశ్రమలు కానీ, తమరు తెస్తామనే పరిశ్రమలు కానీ, అంటే యాజ్ ఏ ఎమ్మెల్యేగా మీ అసమర్థత, గవర్నమెంటు చేతుల్లో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు జిల్లావాసి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తేలేకపోతే దాన్ని అసమర్థత అంటారు. ఈ ఐదు అంశాలు ఎమ్మెల్యే గారు మరొకసారి వినండి. ఐదు ఆలు, ఒక ఆ అభివృద్ధి, రెండవ అసాంఘికాలు, మూడోది అవినీతి, నాలుగోది అరాచకాలు, ఐదవది అసమర్థత. ఈ ఐదుటి మీద చర్చిద్దాం. ఈ సువర్ణ అవకాశాన్ని ఎందుకు కోల్పోయినారో కూడా ప్రజలకు తెలియజేద్దాం. మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాను ఎమ్మెల్యే గారికి, ఒక మంచి వాతావరణంలో మన ఇరువురం కూర్చొని ఈ ఐదు అంశాల మీద ప్రొద్దుటూరుకు గత ఐదు సంవత్సరాలుగా దాదాపుగా మూడు నెలలు పోతే నాలుగు నెలలు పోతే ఎలక్షన్లు ఉన్నాయి. ఈ నాలుగు ముక్కాలు సంవత్సరం మీరు ఈ ఐదు అంశాల మీద సుదీర్ఘంగా ఇద్దరం చర్చిద్దాం. వాస్తవాలను నేను బయటికి తీస్తా. మీరు నిజంగా గాన అభివృద్ధి మీరు అన్నీ గాన బాగా చేసి వింటే మీరు కూడా రండి. ఇద్దరము ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ప్రొద్దుటూరు ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేవలం మీరు అబద్ధాలు చెప్తూ నటన చేస్తూ కాలయాపన చేసినారు. ఇంకొకటి, ఎమ్మెల్యే గారు మాట్లాడుతా మార్కెట్లో ప్రవీణ్ మార్కెట్కి వస్తే ఎవరు లేరు వెనకాల అని మాట్లాడినాడు. నేను ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తానా, మాజీ ఎమ్మెల్యే కాబోతున్నారు, మీ మీకు నా విజ్ఞప్తి ఏంటంటే నా వెనకాల ఎవరున్నారు అనేది మీకు అనవసరమైన క్వశ్చన్. అది ఇప్పుడు నేను మాట్లాడితే మీరు ఆన్సర్ కూడా చెప్పరు, చెప్పరు, చెప్పలేరు. ఒకటే క్వశ్చన్ అడుగుతా, ఎక్కువ వద్దు. మీ పుట్టినరోజు పుట్టినరోజు సందర్భంగా మీ వైకాపాలో ఉన్నటువంటి కౌన్సిలర్లు ఎంతమంది మీ బ్యానర్లు వేసినారు, ఎంతమంది కౌన్సిలర్లు మీకు శుభాకాంక్షలు తెలియజేసినారు, ఎంతమంది సర్పంచులు ఎంపీటీసీలు మీకు శుభాకాంక్షలు తెలియజేసినారు అంటే మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులే ఫస్ట్ మీ దగ్గర లేరు. మళ్ళా మీరు ఎదుటి వ్యక్తిని నా దగ్గరికి వచ్చి మార్కెట్కి వస్తే మనుషులు లేరు, అవన్నీ మీకు అనవసరమైన సబ్జెక్టులు. దయచేసి నా మీద పెట్టాల్సిన శ్రద్ధని ప్రొద్దుటూరు ప్రజల అభివృద్ధి కోసం, ప్రజలు పడుతున్న కష్టాల కోసం పెట్టాలి. రెండవది, తెలుగుదేశం పార్టీ టికెట్ శుభాకాంక్షలు ప్రవీణ్కి అని చెప్పినారు. సరే, శుభాకాంక్షలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను. కానీ ఇక్కడ నా అభ్యంతరం ఏంటంటే, ఒకరోజు యువగళంలో చిన్నోడు ముందున్నాడు అంటావు, ఒకరోజు వచ్చేసి ఇప్పుడు సురేష్ నాయుడు ముందున్నాడు అంటావు, మళ్ళా ఇప్పుడు పెద్ద ఆయన ఫీల్డ్లోకి వచ్చినాడు, పెద్ద ఆయన ఉన్నాడు, నా గురువుతో నేను తగలాలా, నా ఇష్టం, నా గురువుతోనే నేను యుద్ధం చేయాలా అంటా అంటావు. నాలుగోది మళ్ళా వస్తావు ప్రవీణ్కే welcome Praveen అంటావు. ఏది అసలు నీకేం సంబంధం? తెలుగుదేశం పార్టీలో ఎవరికి టికెట్ ఇస్తున్నారో నీకు సంబంధమా? ఒకరోజు ప్రెస్కు వస్తావు నలుగురు కలిసి రండి అంటావు, ఒకరోజు ఇట్లా రండి అంటావు. దీనికి నా జవాబు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నిర్ణయించేది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, నువ్వు కాదు. నీ వైకాపా టికెట్ ఫస్ట్ నీకు ఇస్తారో లేదో, ఎందుకంటే ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు వచ్చి బీసీలకే సీట్ ఇస్తారని చెప్పి ఆయన ఒక పక్క ప్రచారం చేస్తున్నాడు. శివచంద్రారెడ్డి గారు నాకే ఎమ్మెల్యే సీటు, ఈయనను మారుస్తున్నారు, ఎనభై మూడు మంది లిస్టులో ఫస్ట్ కడప జిల్లాలో ఫస్ట్ లిస్టు proddatur ఎమ్మెల్యే ఉన్నాడు మీ వాళ్ళే అంటున్నారు. ఇంకొక మైనారిటీ నాయకుడు ఇప్పుడు కొత్తగా వచ్చి కౌన్సిలరు, నాకే మైనారిటీస్ కోటా కింద నాకే టికెట్ అంటున్నాడు. ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు అంట ఎందుకో వాళ్ళు డిన్నర్ పెట్టుకొని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అరే మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నీ టికెట్ గురించి నువ్వు ఆలోచన చేయాలి కానీ మా తెలుగుదేశం పార్టీ టికెట్ గురించి ఎందుకు ఆలోచన చేస్తారు ఎమ్మెల్యే గారు? అసలు మీకేంటి సంబంధం? తెలుగుదేశం పార్టీ టికెట్ ఎవరికి ఇస్తారో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నిర్ణయిస్తారు. నిర్ణయించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరినీ కూడా కలు కలుసుకుంటాం, అందరినీ పార్టీ వాళ్ళు కలుపుతారు, అందరం కూర్చుంటాం, ఏకతాటిగా మీ పైన గెలిచేదానికోసము మాకున్న సర్వశక్తులు ఒడ్డుతాం. ఇది మీకు అనవసరమైన సబ్జెక్ట్. మూడో పాయింట్, ఎమ్మెల్యే గారు ఆయన మాటలు ఎట్లున్నాయంటే, ఒకరోజు యువగళం ఈ ఈ పాయింట్లు చెప్పినా కదా అట్లా అంటాడు, మళ్ళీ ఈరోజు ఇట్లా అంటాడు, మళ్ళా ప్రవీణ్ వస్తే టీ తాపియండి, నీళ్ళు ఇవ్వండి, అవన్నీ మీకెందుకు? ప్రజలు నన్ను ఎంత అభిమానిస్తున్నారో, ప్రజలు నా పట్ల చూపించే ప్రేమ ఏందో నేను కళ్ళారా చూస్తానా, దాన్నేం మీరు చెప్పాల్సిన అవసరం లే. మీరు రాండి మా ఇంటికి, నేను కూడా మీకు టీ ఇచ్చి మంచి టీ, నేను కూడా మీకు మంచి టీ, మీకు వాటరు, మీకు కావాలంటే టిఫిను, మీకు ఇష్టమైన ఏమైనా ఉంటే చెప్పండి ఇస్తాం. మనిషి మనిషిని గౌరవించేది సాంప్రదాయం, సంస్కారం. అదిగాక మనం సీమలో పుట్టిన వాళ్ళం. సీమలో మనం పస్తులున్నా కూడా ఎవడన్నా మన ఇంటికి వస్తే ఒక గ్లాసు మజ్జిగ ఇచ్చి వానికి వానికి పంపించి, అప్పు తెచ్చి మజ్జిగ ఇచ్చి పంపించే సంస్కృతి రాయలసీమలో ఉంది. అట్లా రాయలసీమలో పుట్టిన మనము, నువ్వేందో నువ్వు చెప్తే వాళ్ళు టీ ఇవ్వాలన్నా నాకు ఎందుకు? ఎమ్మెల్యే గారు ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడతారో నాకు అర్థం కావడం లేదు. ఆయన ఎందుకు డిస్టర్బ్ అవుతాడో, ఆయనకు టికెట్ వస్తుందా రాదో తెలీదు, అసలు ఆయనకు కన్ఫర్మేషన్ ఉందో లేదో తెలీదు. ఈయన మళ్ళా పక్క పార్టీలు టికెట్లు చెప్తాడు, వారానికి ఒకని పేరు. ఆయన ముందున్నాడు, ఎనిక్కి వచ్చినాడు, ఇప్పుడు ఈయన ముందుకు వచ్చినాడు, ఈయన ఎనిక్కి వచ్చినాడు, సర్వే చేసినామంటాడు. ఎవడన్నా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజలు ఒకటి ఆలోచన చేయండి, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళంట తెలుగుదేశం పార్టీలో ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుంది సర్వే చేస్తారా? ఆయన మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దండం స్వామి, మా తెలుగుదేశం పార్టీ ఏ రోజు మేము వైసీపీ టికెట్ ఎవరికి ఇస్తారని సర్వే చేయలేము. తెలుగుదేశం పార్టీ ఎవరికి ఇవ్వాలని మా పార్టీ సర్వే చేసుకుంటుంది. మా పార్టీ జగన్మోహన్ రెడ్డి నిజంగా తెలివిలేనోడో లేకపోతే ఈయన అజ్ఞానం అర్థం కావడంలే. సర్వే చేసినారంట, లింగారెడ్డి గారికి నలభై ఆరు పర్సెంట్ వచ్చినాయి, ప్రవీణ్కు ముప్పై ఎనిమిది వచ్చినాయి, ఇంకొకరికి వచ్చినాయి. ఏంది చెమ్మ చక్కలాటలు? ఎవరికి వస్తే నీకెందుకు? అసలు Vaikapa party Telugu Desam party ticket ఎవరికి ఇవ్వాలా అని వాళ్ళు సర్వే కన్నా చేసి ఉండరు. చేసి ఉంటే మీ అంత తుగ్లక్ పార్టీ, మీ అంత ఇంకా దాన్ని ఏమనాలో నేను అనకూడదు, అంత వేస్ట్ పార్టీ ఇంకొకటి ఉండదు, చెత్త పార్టీ.
ఎవరన్నా ప్రత్యర్థి ఎవరికి టికెట్ ఇస్తారని మీరు సర్వే చేస్తారా? ఇదేందో నాకు అర్థం కాలే. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీకి ఒకవేళ మీరు నిలబడతా అంటే తెలుగుదేశంకు నిలబడే వ్యక్తికి మీకు మధ్యన ఇస్తే గినక సీటు ఎవరు గెలుస్తారని సర్వే చేశారంటే అర్థం ఉంది. టికెట్ ఎవరికి ఇవ్వాలని వైసీపీ సర్వే చేసినారంట. అంటే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా మాకు బీఫారాలు ఇస్తాడా? సరే ఆయన ఏం మాట్లాడుతున్నాడు అసలు? నిజంగా ఒక్కోసారి ఎమ్మెల్యే గారు మాట్లాడేది చూస్తా అంటే ఆయనకి ఏమన్నా కళ వచ్చిందేమో, తొందరగా మా తొందరలో మాజీ ఎమ్మెల్యే కాబోతాడా ప్రవీణ్ చెప్పినట్టు అనుకొని ఆ కళ ఏమన్నా నిజమవుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు ముందే చెప్పేస్తాడు. రెండుసేపు ఇట్లా అంటాడు, రెండుసేపు అట్లా అంటాడు, రెండుసేపు ఇది అంటాడు. అయినా కూడా త్వరలో మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డికి నేను విజ్ఞప్తి చేసి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తాను. ఈ ఐదు అంశాల మీద ఏ రోజైనా చర్చకు నేను సిద్ధం. అసలు లాస్ట్ పాయింట్ ఇంకొకటి, నా వెనకాల ఎవరు లేరు ఈ విషయం మాట్లాడుతున్నాడు కదా, నేను ఒక్కటే ఒక క్వశ్చన్ ఆన్సర్ చెప్పాలి. ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ ప్రొద్దుటూరుకు బీసీ నాయకుడా కాదా? మైదుకూరులో మీటింగ్ జరిగితే పోతాడు. మీదేది సాధికారిక బస్సు యాత్ర, ఏదో ఏదో మీరంతా ఏదో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను మేమే ఏదో అంతా ఉద్ధరిస్తామని పెట్టే మీటింగ్కు ఆయన మైదుకూరులో జరిగితే పోతాడు, కమలాపురంలో జరిగితే పోతాడు, రాష్ట్రంలో ఏడ జరిగినా పోతాడు. ఎందుకంటే రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఆయన బీసీ లీడర్. ప్రొద్దుటూరుకు వస్తే మాత్రం రాచమల్లు రాజ్యాంగం ఇది, ఎక్కడ కూడా ఆయన ఫోటో ఉండదు, బీసీలకు గౌరవం ఉండదు. అంతెందుకు, ఎమ్మెల్యే గారి బర్త్డే రోజు ఫ్లెక్సీలు పెట్టినారు. ఎక్కడైనా పాపం అక్క మున్సిపల్ చైర్మన్ అక్క పాపం పొద్దున్న లేచిన నుంచి ఇరవై నాలుగు గంటల అక్క ఎమ్మెల్యే గారితో పాటే ఉంటుంది, బీసీ మహిళ, ఆయన ఫోటో ఉండదు. వైస్ చైర్మన్ ఉన్నాడు మన కాజా అన్న, పాపం కొద్ది రోజులు రమేష్ అన్నతో ఉంటాడు, కొద్ది రోజులు మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతాడు, మళ్ళీ కొద్ది రోజులు ఇంకోరి దగ్గరికి వస్తాడు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే గారితో ఉన్నాడు, మైనార్టీస్కు సంబంధించిన ఆయన వైస్ చైర్మన్, ఆయన ఫోటో ఉండదు. మళ్ళా పేరుకేమో బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ. ఎవరికి న్యాయం జరుగుతుంది నీ హయాంలో? అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే బీసీ మహిళ ఎస్ఐ గారిని కొట్టినా ఆయన స్పందించడు, రమేష్ యాదవ్ను నందం సుబ్బయ్యని చంపినట్టు చంపుతామన్నా స్పందించాడు, పోనీ బీసీలకి ఏం జరిగినా స్పందించాడు. మరి ఎట్లా చుట్టుపక్కల ఉండే బీసీ సోదరులు కానీ మహిళలు కానీ ఆలోచన చేయాలా? మా జింకా విజయలక్ష్మి అక్క ఉంది, ఏనాడైనా మీ ఫోటో ఉందా? ఒక్క చోట మున్సిపల్ చైర్మన్ ప్రథమ పౌరురాలు, ఎక్కడైనా ఆమె ఫోటో ఒక్క దాంట్లో ఉంది? ముందు రాచమల్లు ప్రసాద్ రెడ్డి నీ నడ్డీపు చూసుకో, నీ నడ్డీపు నీకు కనపరాదు. నువ్వు మాటికి తెలుగుదేశంలో నలుగురు రాని, నలుగురు కాదు నలభై మంది వచ్చాము, time wait wait and see, నలుగురు కాదు నలభై మందిని కలిసి వస్తాం. ఏమి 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 యుద్ధం చేసేటప్పుడు రాజు ఒకటి యుద్ధం చేస్తాడా? రాజు చేస్తాడు, మంత్రి చేస్తాడు, సైనికుడు చేస్తాడు, ప్రజలు చేస్తారు. ప్రొద్దుటూరు ప్రజలు డిసైడ్ అయినారు, ఈ క్రిస్మస్ కూడా అన్ని చర్చిల్లో ప్రార్థనలు చేస్తారు. రేపు రంజాన్ వస్తే ప్రార్థనలు చేస్తారు, లేకపోతే మసీదుకు పోయినప్పుడు ప్రార్థనలు చేస్తాడు, దేవాలయాల్లో ప్రార్థనలు చేస్తున్నారు. ఇట్లా రెండు చేతులు ఎత్తి భగవంతుడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ రాచమల్లు ప్రసాద్ రెడ్డికే రావాలా అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారేమో అందరు చెప్పడం నేను కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ఇప్పుడు ఉన్నారో రమేష్ యాదవ్ కానీ, చిప్పగిరి ప్రసాద్ అన్న కానీ, ఈ ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు కానీ, శివచంద్రారెడ్డి అన్న కానీ, ఎవరిని అడిగినా కూడా ఫస్ట్ లిస్టులో ఎగిరిపోయేది సీట్ ఇదే అనింది, సీట్ ఇది మారుతుందేమని వాళ్ళు అంటున్నారు. అందుకు మేము భగవంతుని ప్రార్థిస్తున్నాం తమరికి టికెట్ ఇవ్వాలా. ప్రొద్దుటూరు ప్రజలు ఈగర్లీ వెయిటింగ్, మాజీ ఎమ్మెల్యేని చేసి ఆయన తలకెక్కిన అహాన్ని దించాలని. ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా కూడా పర్ఫెక్ట్ రాజకీయాలు, క్యారెక్టర్ అండ్ కమిట్మెంట్తో రాజకీయాలు చెప్పేసి రాజకీయాలు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా. ఐదు ఆల మీద తమరు ఎప్పుడు రమ్మంటే, ఎక్కడికి రమ్మంటే అక్కడ శాంతియుతంగా పోలీసుల సమక్షంలో కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎస్పీ గారి ఆఫీస్ కానీ, లేదా డిఎస్పీ గారి ఆఫీస్ కానీ, లేదు శివాలయం సర్కిల్లో కానీ తమరొక్కసారి ఎస్పీ గారికి కూడా ఫోన్ చేసి ఎమ్మెల్యే గారు ఆ పర్మిషన్ తీసుకొని ఎవరమొద్దు మన ఇద్దరమే కూర్చొని దీనిపైన చర్చిస్తాం, అది ప్రొద్దుటూరు ప్రజలు లైవ్ చూపించాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తా. మరొక్కసారి మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నాకు శుభాకాంక్షలు తెలిపినందుకు ధన్యవాదాలు.